దీపారాధనలో ఎన్ని ఒత్తులు వేయాలి? త్రివర్తి సంయుక్తం అని చెప్తారు. దీపారాధనలో 3 ఒత్తులు వేయమని చెప్తారు. అయితే దీపారాధన చేసేటప్పుడు కూడా ఒక పద్ధతి అయితే మూడే వేయాలని నియమమా అని అంటే కనుక పూర్వపు నుంచి కూడాను చాలా మంది దగ్గర మనం గమనిస్తున్నటువంటివి 2 ఒత్తులు వేసేటటువంటి పద్ధతి కూడా ఉంది. ఒక కుంభవత్తి వేసి ఒక అడ్డవత్తి వేసేటటువంటిది కూడా ఉంటుంది. తప్పైతే ఏమీ లేదు. అయితే మనం 2 ఒత్తులా 3 ఒత్తులా అన్న దాంట్లో కూడాను సందిగ్ధత ఎందుకంటే మనకు పూర్వం నుంచి కూడా గమనించినట్లయితే పుట్టింట్లో అయితే మన అమ్మ ఏ విధంగా చేస్తోంది, అత్తవారింట్లో అయితే కనుక మన అత్తగారు ఏ విధంగా అయితే చేస్తున్నారు అనేటటువంటి విషయాన్ని మనం అడిగి తెలుసుకొని చూడటం వల్ల మనకు అర్థమవుతుంది. ఒకవేళ కాకపోయినా కానీ వారిని అడిగితే వారు చెప్తారు కదా. ఆ విధంగా మనము 2 ఒత్తులా 3 ఒత్తులా వేసుకోవచ్చు. ఇక్కడ ఒత్తి వేయటం అనేటటువంటి దానికంటే కూడా ప్రాధాన్యత ఇవ్వవలసినటువంటిది, స్వామి నాకు ఇక్కడ జ్యోతిని పెట్టావు, ఈ జ్యోతిని పెట్టినందుకు గాను నీకు ఈ చిన్న జ్యోతిని నీకు సమర్పిస్తున్నాను అని చెప్పి కృతజ్ఞతతో మనము స్వామికి అమ్మవారికి పెట్టేటటువంటిదే దీప ఆరాధన. దీన్నే దీపారాధన అని అంటాం కదా. ఈ దీపారాధన చేసేటప్పుడు ముఖ్యంగా ముందర నూనెనో నెయ్యినో వేయాలి. ఆ తర్వాత ఒత్తులు వేయాలి. ఒత్తులు వేసిన తర్వాత దీపారాధన వెలిగించాలి. వెలిగించిన తర్వాత తిరిగి కొంచెము కొద్దిగా నూనె నెయ్యో మీరు ఏది వేస్తే దాన్ని వేసి కొంచెం చెయ్యి తడి చేసుకొని అప్పుడు గంధము కుంకుమ బొట్టు పెట్టి ఉంటే ఒక పుష్పాన్ని పెట్టడం, లేకపోతే 2 అక్షతలని వేయటం. ఈ విధంగా దీపారాధన అనేటటువంటిది చెయ్యాలి. అయితే ఏమంటే మాకు ఇంత సమయం ఏమీ లేదండి, గబగబా రాత్రి నేను నానబెట్టుకొని ఉంచుకుంటున్నాను, నేను తెల్లవారుజామున ఎప్పుడో వెళ్తున్నానండి అంటే మనము ఎంత భక్తిగా చేయటం అనేటటువంటిది, ఎంత భక్తిగా చేశామనేటటువంటిది, ఎంత భక్తిగా చెయ్యాలి అనేటటువంటి దాని మీదే మనము దృష్టి సారించాలి. కానీ మనం ఎన్ని ఒత్తులు వేసామో ఇవన్నీ కాదు ముఖ్యము. భక్తి ప్రాధాన్యంగా భక్తి అనేటటువంటిది ఆ పుష్పాన్ని సమర్పించి భగవంతుడికి మనము ఇక్కడ జ్యోతిని పెట్టావు కనుక నీకు ఈ జ్యోతిని సమర్పిస్తున్నాను అని చెప్పి జ్యోతిని వెలిగించాలి.